మాది సంగడిగుంట కొబ్బరికాయల సాంబయ్య కాలనీ వచ్చింది. మా డ్వాక్రా గ్రూప్ లీడరు డబ్బులు కట్టమని ఇస్తే ఆమె కట్టలేదండి. మాకు బ్యాంకు వాళ్ళు వచ్చి చెప్పేదాకా తెలీదు. పది నెలల డబ్బులు ఏడు లక్షల డెబ్బై వేలండి. వాళ్ళ అత్త కోడళ్ళు ఇద్దరు కలిసి మా డబ్బులు తీసుకున్నారండి. కట్టమంటే ఇప్పుడు కట్టట్లా, మీ చేతన ఏం చేసుకోండి అంటున్నారు. మేము పోలీస్ కేసు పెట్టాము, వాళ్ళకి కూడా మాట వింటలేదు. వాయిదాలు అడుగుతున్నారు కానీ డబ్బులు కడతల్లా. వాళ్ళ అత్త అయితే స్థలం అమ్మి డబ్బులు కడతానని ఒప్పుకుంది. ఒప్పుకొని ఇప్పుడు మాకు స్థలం అమ్మి కడతానని ఒప్పుకుని పది నెలలు ఆపిచ్చింది మమ్మల్ని. ఆపిచ్చి కూడా ఇప్పుడు ఆ స్థలం అమ్ముకొని వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి వాళ్ళ కూతురు కాడ ఉంటుంది. ఫోన్లో కూడా మాకు రెస్పాండ్ అవ్వట్లేదు, మాకు డబ్బులు కట్టట్లేదు. మమ్మల్ని పది మందిని ఇబ్బంది పెడుతుంది. మాకు డబ్బులు కట్టడం కావాలి. ముందు అసలు ఆమె ఇక్కడికి రావాలి, వాళ్ళ అత్త ఇక్కడికి రావాలి, సమాధానం చెప్పాలి.
పోలీ పోలీసులు ఏమన్నారమ్మా?
పోలీసులు వాళ్ళు పిలిపించారండి. వాయిదా అడుగుతున్నారు కానీ లాయర్ని తీసుకొని వస్తుంది. అదేమన్నా అంటే వాయిదా అడుగుతున్నారు కానీ డబ్బులు కడతామని చెప్పట్లా.
మరి మరి బ్యాంక్ వాళ్ళకి ఈ విషయం మీరు తెలియజేశారా?
వాయిదాకు ఊరకు బ్యాంకు వాళ్ళకి వాళ్ళే మాకు చెప్పారు సార్ డబ్బులు కట్టట్లేదని.